Praise the Lord. ఈ దినమున మనకు అనుగ్రహించబడిన శ్రేష్టమైన యేసయ్య మాట యెషయా గ్రంథం 43వ అధ్యాయం మొదటి వచనం. పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. ప్రియమైన వార్లారా, ఈ వాక్యం మన ఆత్మ సంబంధమైనటువంటి జీవితాల్ని బలపరిచేటువంటి గొప్ప వాక్యం. దేవుడు మనల్ని ఒక సంఖ్యగా లేక యాదృచ్ఛికమైనటువంటి ఒక వ్యక్తిగా చూడడం లేదు. ఆయన మన పేరును తెలుసుకున్నాడు, మన వ్యక్తిగత జీవితాన్ని బాగా తెలుసుకున్నాడు. పేరు పెట్టి అంటే సన్నిహిత సంబంధాన్ని సూచిస్తూ ఉంది. మనం ఎవరిని ప్రేమిస్తామో వారిని పేరుతో పిలుస్తాం. అలాగే దేవుడు మనల్ని ప్రత్యేకంగా విలువైన వారిగా పిలుస్తున్నాడు. నీవు నా సొత్తు అంటే మనము మన సొత్తు కాదు, మనము యేసుక్రీస్తు రక్తము ద్వారా విలువ పెట్టి కొనబడిన వారిమి కనుక ఈ దేహము ద్వారా దేవునిని మాత్రమే మహిమపరచాలి అని కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 6వ అధ్యాయం 20వ వచనములో, అలాగే పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయం 18, 19 వచనములలో వ్రాయబడి ఉంది. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ లోకంలో కొన్నిసార్లు మన విలువను మనుషులు గుర్తించకపోవచ్చు. కానీ దేవుడు చెప్తున్నాడు, నీవు నావాడివి, మీరు ఒంటరిగా లేరు, మీరు దేవుని జ్ఞాపకాల్లో నిలిచే ఉన్నారు అని మనం అన్ని విషయాల్లో గమనించగలగాలి. మనము ఆయన సొత్తు అంటే ఆయన మనల్ని కంటికి కనుపాప వలె కాపాడినట్లుగా కాపాడగలిగినటువంటి అనుభవాన్ని సూచిస్తూ ఉంది. ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన దేవా, నన్ను పేరు పెట్టి పిలిచినందుకై మీకు స్తోత్రం. మీరు మమ్మల్ని మీ సొత్తుగా మార్చుకొని మా జీవితాల్లో మీరు చేస్తూ ఉన్న ఉన్నతమైన మేలులన్నిటిని బట్టి మీకు మరొకసారి స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. మేము ఎప్పుడూ మీకు చెందిన వారమని సత్యమును గ్రహించగలిగినటువంటి మనస్సును మా అందరికీ నాయన మీరు దయచేయమని కోరుకుంటూ ఉన్నాం. మా జీవితాలు మీ నామ ఘనత నిమిత్తమే మాత్రమే ఉపయోగించబడినట్లుగా మీ సహాయాన్ని అనుగ్రహించి, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అని ప్రమాణం చేసిన ఈ ప్రమాణపూర్వకమైనటువంటి మాటలు మా అందరి జీవితాల్లో నెరవేర్పు కలుగు చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మును దీవించునుగాక.